Hi all, singer Madhupriya news అయితే చాలామంది చూసే ఉంటారు. సో చాలామంది రాసేది ఏంటంటే ఆ అర్చకుల తప్పు, పూజారుల తప్పు, ఆ పూజారే ఇలా వదిలేశాడు, మందిరం వదిలేసి వెళ్ళిపోయాడు. సో ఇలాంటి మాటలన్నీ చెప్తున్నారు కదా. ఇక్కడ పూజారి ఏమి ఆలయ కమిటీ మెంబర్ కాదు, అలానే ఆయన రూల్స్ ఏమి ఇక్కడ చెల్లవు. అసలు అక్కడ చెయ్యాలి అంటే ముందు పర్మిషన్ కావాల్సింది ఆలయ కమిటీ మెంబర్స్. వాళ్ళు చెబితే మంచైనా చెడైనా పూజారి యాక్సెప్ట్ చెయ్యంది తప్పదు. పూజారి చేతుల్లో ఏమీ ఉండదు డెసిషన్. ఆయన వస్తున్నాడా, పూజలు చేస్తున్నాడా, వెళ్తున్నాడా అనే వరకే ఉంటుంది. పాపం చాలామంది కార్నర్ ఎవరిని చేస్తున్నారు అంటే వాళ్ళ పొట్టకూటి కోసం పూజారి పని చేసుకుంటూ చక్కగా వాళ్ళ కర్తవ్య నిర్వహణ కోసం కష్టపడే వాళ్ళని కార్నర్ చేసి చూపిస్తున్నారు ఈరోజు. చాలా పెద్ద తప్పది మనం చేసేది కూడా. అక్కడ జరిగిన అసలు పెద్ద మిస్టేక్ ఏంటంటే దేవాలయ కమిటీ వాళ్ళ పర్మిషన్ లేకుండానే జనాలందరినీ ఆపగలుగుతారా? జనాలు అక్కడ భక్తుల రద్దీని కూడా ఆపేసి వీళ్ళు షూటింగ్ చేసుకోవడానికి టైం ఇచ్చి ఆ ఆలయం మెయిన్ గర్భగుడిలోకి ఎంటర్ అవ్వాలి అంటే అది ఒక్క పూజారితో అయ్యే పని అయితే కాదండి. 100కి 100%. చదువుకున్న వాళ్ళందరూ కూడా ఒక 5 నిమిషాలు ఆలోచించి మాట్లాడండి దయచేసి. పర్మిషన్ లేకుండా పూజారి ఇష్టంతో నడుస్తున్న ఎన్ని గుళ్ళు ఉన్నాయో చెప్పండి. ఎన్ని గుళ్ళు ఉన్నాయి వితౌట్ పర్మిషన్ పూజారే హక్కుదారయ్యి చేసే గుళ్ళు ఎన్నున్నాయి? ప్రతి దానికి, చిన్నదానికి పెద్దదానికి, జరిగిన దానికి జరగని దానికి మనం పూజార్ల మీద పడిపోవడం ఎంతవరకు కరెక్ట్ కాదనమాట. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, ఉండమంటే ఉంటారు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు. కానీ డెసిషన్ మేకర్స్ అయితే వాళ్ళు కాదు కదా. అసలు ఈమె మధుప్రియకి ఏ ఆలోచన ఎందుకు వచ్చిందో, ఆమెకి దేవుడి దగ్గర నిలబడి మరీ ఆ డ్యాన్స్ చేసి ఆమె ఎక్స్ప్రెషన్స్ మార్చేంత ఆలోచన, అంత ధైర్యం ఎలా ఉందో నాకైతే అర్థం కావట్లేదు. అరే ఈ మధ్య సెలబ్రిటీస్ అందరికీ మెంటల్ వచ్చిందో ఏమో, నాకైతే రోజుకొకళ్ళు రోజుకొకళ్ళు అసలు పిల్లికి కూడా బిచ్చం పెట్టలేని వాళ్ళందరూ ఇక దేవాలయాల్లోకి దూరి దేవాలయాల గురించి, పరమ పవిత్రమైన హిందూయిజం గురించి మాట్లాడే అడ్డమైన అడ్డగాడిదల్లాగా తయారవుతున్నారు కొంతమంది అయితే. అసలు నిన్నగాక మొన్న రాజమౌళి ఎలా మాట్లాడడం ఏంటి, రాముడు కృష్ణుడు క్యారెక్టర్స్ గురించి గర్ల్ ఫ్రెండ్స్ అంట కృష్ణుడికి, అలానే రాముడు ఒక లేడీ అంటే అసలు ఓ లేడీస్ని పట్టుకొని పోవడం ఏంటి, ఇదంతా ఏంటంటే చాలా చిరాకు అనిపిస్తుంది. ఆ మహానుభావుడు తీసే సినిమాల్లో ఏ రకమైన ఊహాపాత్రలు ఉంటాయో ఇక్కడ మన దేవుళ్ళను కూడా ఊహాపాత్రలు అనుకొని దిక్కుమాలిన ప్రసంగాలు ఇవ్వడం మానేస్తే చాలా బాగుంటుంది. అండ్ బ్రహ్మానందం కానీ, మొన్న శ్రీముఖి కానీ ఫిక్షనిస్ట్ అని చెప్పేసి చాలా చాలామంది చాలా చాలా రకాలుగా సెలబ్రిటీలు అందరూ బయటకు వచ్చేసి ఇక ఏం లేదు, గడ్డి తిన్నా వాళ్ళు సెలబ్రిటీనే, ఏది తిన్నా సెలబ్రిటీనే. ఇక వాళ్ళు వాళ్ళ మొహానికి వాళ్ళకి ఏది చెప్పడానికి చేత కాదు.
మంచి చేయడం అంతకంటే చేత కాదు. కానీ వాళ్ళు ఒకసారి సెలబ్రిటీ హోదాలోకి రాగానే వాళ్ళు ఏది చేస్తే అది ఫేమస్ అయిపోయిద్ది అనమాట. ఇక ఈమె తొక్కలో పాట చేసి ఎవరిని ఉద్ధరించడానికి? అక్కడ రామోజీ ఫిలిం సిటీ లేకుండా పోయిందా? లేకపోతే చిన్న చిన్న గుళ్ళు ఏవైనా చూసుకోవచ్చు కదా. అంత పెద్ద గుడి కంటిన్యూగా రద్దీ ఉండే భక్తుల్ని ఆపి వీళ్ళు షూటింగ్ చేసుకునేంత అవసరం ఏంటి? అసలు గర్భాలయం లోపలికి ఎవరు పర్మిషన్ ఇస్తారు? ఎవ్వరు ఇవ్వరు పర్మిషన్. ఒక పూజారికి తప్పించి ఎవ్వరు కూడా లోపలికి పోవడానికి వీల్లేదు. అలాంటిది ఇలాగ ఎలాగా పర్మిషన్ ఇచ్చి మరీ వాళ్ళని చెడగొట్టేసి వాళ్ళ ఆ ఆలయానికి ఉన్న ఒక పవిత్రతని చెడగొట్టడానికి చేసిన విధవలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని అయితే మనందరం బయటికి తీసుకొని రావాలి. ఇంకొకసారి హిందువుల దగ్గరకు వచ్చి హిందువుల ఏదైతే మనం నమ్ముతామో మన దేవుళ్ళని ఆ రకంగా ఇబ్బంది పెట్టే పనులు చేస్తుంటే వాళ్ళంటి వాళ్ళని కూడా సహించేంత ఓపిక మనకు ఉండకూడదు. ఎంతకాలం అనుకుంటారండి నీకు నువ్వు పో, నువ్వే పో, నువ్వే పో, నేను రాను, ఎన్ని రోజులు చేతులు ముడుచుకొని కూర్చుంటారు? ఇదే ధైర్యం మిగతా వాళ్ళ దాంట్లో చేయమనండి, మిగతా మతస్థుల దాంట్లో చేయమనండి. అక్కడుండే నలుగురు ఐదుగురే బయటికి ఈడ్చకొచ్చి తంతారు. అలాంటిది మన దగ్గర మాత్రం ఎందుకు జరుగుతుంది? ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే, నాకెందుకులే నేను నోరు మూసుకొని కూర్చుంటే అయిపోతుంది, నాకెందుకులే నేను మాట్లాడుకుంటే అయిపోతుంది అనేసి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ మనకు మనమే వెనక్కి తగ్గుతున్నాం అన్నమాట. అందుకని అలాంటి వాళ్ళందరూ మన ఆలయాల మీద పడిపోయి, మన దేవుళ్ళ మీద పడిపోయి, నోటికొచ్చిన కారుకూతలు కూస్తూ, ఆ చేతులకు వచ్చిన దిక్కుమాలిన చేష్టలన్నీ చేస్తూ ఈ రకంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నారనమాట. ఇంకా ఇలాంటి వెధవలకి సిగ్గు శరం రావాలి అంటే మనం కూడా అందరూ ఐకమత్యంగా ఉండి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే ఇంకోసారి ఇలాంటి పనికిమాలిన పనులు చేయకుండా అయితే ఉంటారనమాట. సో నాకు ఆ విషయం గురించి అనిపించే నేనైతే ఈరోజు వీడియో అయితే తీస్తున్నాను. సో నేను ఈ వీడియో తీస్తున్నాను అంటే చాలామంది ఖచ్చితంగా నా మీద కూడా బురద చల్లడానికి వస్తూనే ఉంటారు, కామెంట్ సెక్షన్లోకి దిగుతూనే ఉంటారు. అయినా సరే నేను ఎవ్వరు పెట్టే పనికిమాలిన కామెంట్లకి నేను రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు. మంచి చెడు తెలిసిన వాళ్ళందరూ కూడా మంచిని నమ్మే వాళ్ళైతే నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. చెడుని నమ్మే వాళ్ళందరూ అయితే ఖచ్చితంగా నాకు ఎగనెస్ట్గా కామెంట్స్ అయితే పెడతారు. ఎవరి మతం వాళ్ళది, ఎవరి ఆరాధన వాళ్ళది, ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు వాళ్ళ దాన్ని సంబంధించి సమర్థించుకుంటారు. సో నేను కూడా నా హిందూయిజంని నేను ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేస్తాను. ఇలాంటి పనికిమాలిన చేష్టలు మా గుళ్ళల్లో చేస్తూ పనికిమాలిన మాటలు మా దేవుళ్ళని అంటూ ఉంటే మాత్రం సహించే ప్రసక్తే లేదు. అమ్మ మధుప్రియ, నీకేమాత్రం మనిషి పుట్టుక పుట్టున్నా సరే కాస్త బుద్ధి తెచ్చుకొని ఇంతమంది ఇన్ని రకాలుగా మాటలు అంటుంటే ఇప్పటికీ బయటికి రాకుండా అట్లీస్ట్ ఒక క్షమాపణ వీడియో కానీ ఏది లేకుండా ఇక నాకెవ్వరు లేరు, నేనేం చేస్తే అదే చెల్లుతుంది అనే నీ విపరీతమైన గర్వం అనేది అది అణిగిపోయి కొంచెమన్నా బుద్ధి తెచ్చుకొని అందరికీ సారీ చెప్తావని అనుకుంటున్నా. నువ్వే కాదు, నీకేముంది, నువ్వు డబ్బులు ఇస్తే యాక్ట్ చేసేదానివే కానీ, డబ్బులు ఇస్తే పాడేదానివే కానీ నీ సొంత డెసిషన్ అయితే కాదు. ఖచ్చితంగా దీని వెనక ఎవరో ఉన్నారు, ఎవరో మొత్తానికి స్కెచ్ వేసి మాస్టర్ ప్లాన్ వేసి మరి మా దేవుణ్ణి ఇబ్బంది పెట్టాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మా మనోభావాలను దెబ్బతీయాలి అనే ఆలోచనతో ఎవరో ముందుకైతే వచ్చారు. సో వాళ్ళకి చెప్తున్నానన్నమాట, ఏ మాత్రం మీరు మా మనుషులైనా సరే ఖచ్చితంగా మీరు క్షమాపణ అయితే చెప్పి తీరాల్సిందే మా అందరికీ కూడా. మీ వల్ల, మీరు చేసిన ఈ వీడియోల వల్ల మీరు వైరల్ అవ్వడమేమో దేవుడికి ఎరుగు, కానీ మమ్మల్ని మాత్రం, మా మనోభావాలను మాత్రం 100కి 100% దెబ్బ అయితే తీశారు. మేము కోరుకునేది ఒకటే ఒకటి, మీ నుంచి క్షమాపణ చెప్పాలి, మీరు చేసిన తప్పు మీరు తెలుసుకోవాలి. ఒకరు చెప్పమన్నారు కదా అని మీరు చెప్పడం కాదు, నిజంగానే మీరు తప్పు చేశారు అనే విషయం మీరు తెలుసుకోవాలి ఫస్ట్. దేవుడు మాట్లాడలేదు, దేవుడు ఏం చేయలేడు కదా, ఇంక ఇష్టం వచ్చినట్టు చేద్దాము అంటే దేవుడు ఎప్పుడు ఏమీ చేయడు. ఎవరితో చెప్పించాలో, ఎవరితో మాట్లాడించాలో, ఎవరి ద్వారా మీ దగ్గరికి రావాలో అలానే వస్తాడనమాట. సో అప్పుడే మీకు అర్థమవుతుంది దేవుడి గొప్పతనం ఏంటి, విలువ ఏంటి అని చెప్పేసి. అంతే తప్ప ఇప్పుడు మీ అక్కడున్న దేవుడు ఏమీ విగ్రహం వచ్చి నిన్ను కొట్టదు, కానీ నీకు బుద్ధి వచ్చేటట్టు తప్పకుండా చేస్తుంది ఒకరోజు. అది మా అందరి నమ్మకం, మేము నమ్మే నమ్మకం అన్నమాట అదంతా కూడా. సో ఈ విషయం గురించి మీరందరూ ఏమంటారు ఫ్రెండ్స్? నిజమేనా నేను చెప్పింది? నిజమైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. ఇక అప్పుడే మనం చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. రోజు వీడియోలు చేస్తూనే ఉంటారు, ప్లీజ్ వాచ్ చేస్తూ నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you so much.